గుట్టలకు పళ్ళు కూడా గిచ్చేటప్పుడు
ఏం పేరు?
దయా మొత్తం
కొంచెం
గడ్డ సార్.
ఎన్ని ఎకరాలు పెట్టినావు?
ఆరు
ఆరు ఎకరాలు పెట్టినావా? మొత్తం పోయిందా?
మొత్తం కాలంలో ఇక్కడ వచ్చేసి
కాలువ నీళ్ళు వస్తాయని పెట్టినావు. ఇస్తానన్నారు కదా గవర్నమెంట్ అని నమ్మి పెట్టినావా? ఎమ్మెల్యే గారు వచ్చి చూసిండా ఇది?
లేదు మేము గొర్రె పిల్ల కడిపోతాం మరి ఇచ్చిందో రాలేదు
ఇటు దీనికి ఎండి పొలంకి రాలే, మంత్రి కూడా రాలే,
ఏది కానట్లేదు. ఎవరు
ఎమ్మెల్యే గారు రాలే, ఇంతవరకు ఎవ్వరు మందులు స్థానికి రాలేదు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి వెంకటరెడ్డి ఎవరు రాలే.
ఎవరు రాలేదు.
నాది పదకొండు ఎకరాలు అయ్యా, ఐదు లక్షలు పెట్టుబడి అయింది. మొత్తం ఈ వరి లాగైంది, ఈ లాగైంది మొత్తం.
ఇలానైందా?
ఒక్కొక్క ఇత్తు ఒక్కొక్కటి ఇంత ఈయన టైం పోయింది.
ఈ టైం పోయిందా?
అని పిల్ల ముండ మోసి ఎండలో కూర్చొని ఇంకా పది రోజుల ముందు కాలేస్తే బాగుండు. తీర ఎండిపోయినాక ఇస్తే ఆయన పొలం పారదని ఆయన కొట్లాడా, నా పొలం పారుతుంది నేను కొట్లాడా, ఆ నీళ్ళ కాడ నేను కొట్టా, నువ్వు కొట్లాడా, ఆ ఉన్న పిక్కపోతా. నాది ఈడి నుంచి ఆడికి బాగానే ఆడొచ్చు మళ్ళీ. ఆయన కొద్దిగా ఒక సాపేలు బాగానే నేను పోయి మళ్ళీ సరిపోయింది.
సరిపోను రాక మంచిగా.
ఆడు ఇయ్యకున్నా బాగుండు, ఎండిపోయిందని ఆశ వదులుకొని ఉన్నాం. ఆడు తీరా నీళ్ళు వస్తారు, ఇక చేసిన పని ఆగుతుంది. ఒకటి కాదు రెండు కాదు ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి. ఈ పెట్టుబడి వెళ్తుంది పోయి నీళ్ళు వెళ్ళిపోయి అది మొత్తం ఎండిపోయింది. ఇక మేము కొట్టుకొచ్చే కాడికి వచ్చి సబ్బు అడుక్కోవాలి అంటున్నారా? ఇది పరిస్థితి మాది, అది పరిస్థితి.
అన్ని ఊళ్ళో అదే పరిస్థితి ఇప్పుడు నీళ్ళ కొరకు పంచాయతీ.
ఇంతవరకు మీకు వరి పండదా పండలేదా, ఉన్నదా లేదా లేదా అని చూస్తాను
సార్ ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు నాలుగు ఎకరాలు కౌలు పెట్టా, ఐదు ఎకరాలు నా మూడు ఎకరాలు నాలుగు సొంతం మొత్తం క్యాన్సిల్ అయింది సార్.
మొత్తం పోయింది అది కూడా.
పన్నెండు ఎకరాలు పెట్టాను సార్ నేను. మొత్తం నీళ్ళు పెట్టామని ఇప్పుడు ఎగిరి వచ్చింది, ఎగిరి వచ్చి
తెలుసుకుంటా.
సార్. కొంచెం బోర్ పోసే బోర్ కూడా కట్ అయింది సార్.
ఆయన ఒక పదిహేను రోజులు ఆగి ఇస్తే మొట్టమొదటి ఆగి ఇస్తే మేము దున్న
మిల్లర్ పాట వేసుకో
ఏదైనా వేసుకుందాం.
అట్లా వీడున్నా బాగుండేది వేసుకోమని చెప్పిండ్రు.
అప్పుడే వేసుకోమన్నది నాలుగు. ఇప్పుడు రైతు చేసింది కాదు, వాస్తవం చెప్పాలంటే ఉద్యోగస్తులు పోరగాలు చేసిన మోసం రైతులకు వచ్చింది.
కాదు, బస్సానికి ఏం చేయండి ఆయన ఆడలకు పంచాయతీ పెట్టుకొని తెక్కపోవడానికి
ఇప్పుడు రుద్రభాష ఇంత పెద్దగా ఉంది కదా సార్, దాంట్లో ఆడ సుక్క నీళ్ళు రావట్లేదు సార్. అవి ఉన్న బోర్లు వాళ్ళు పోస్తాయి సార్. అది వేల ఎకరాల చెరువు, దాంట్లో ఏ కాలం లేదు సార్. దానికి ఎక్కడ ఒక కాలువ కనీసం ఒక మోటార్ చెరువు నీళ్ళు
దూరం దూరం మా తాగుడు. ఎందుకు సార్ మీద సార్ మీద అడుగుతున్నాం?
సార్. ఆల్రెడీ మత్స్యకార పరిస్థితి కూడా మరి దారుణం అయిపోయింది, చెరువులు ఎండిపోతున్నాయి.
మనం తెలిసింది అదే.
పైన నీళ్ళు ఏమంటారు? లేవా సార్ నీళ్ళు?
నీళ్ళు ఎందుకు లేవు? ఉద్యాలు మన చేతికి ఇచ్చినా మళ్ళీ తెస్తాం కాళేశ్వరం నీళ్ళు.
ఆయన తీసుకోపోదాం సార్ ఆడికి. నీళ్ళు ఎందుకు లేవు?
ఉద్యాలు మన చేతికి ఇచ్చినా
ఎంత చేతవాక నీళ్ళు ఏమంటారు?
ఇప్పటికి కూడా పోతూనే ఉన్నాయి.
నీళ్ళు గోదావరి నీళ్ళు పోతున్నాకే మరి ఇక్కడ నీళ్ళు ఎందుకు ఇస్తలేదు ఆయన?
కొంచెం లేక
పదేళ్ళ నుంచి చెర్ల చేపలు పెట్టలేదు సార్. ఈ ఏడు మాత్రం సమ్ముగా తింటాను, చెర్ల నీళ్ళు అయిపోయింది.
ముట్టిపోయినాయి. మొత్తం ఎండిపోయింది సార్, మొత్తం ఎండిపోయింది. మత్స్యకారులకు జీవనోపాధి లేదు. గత తొమ్మిది సంవత్సరాలలో దాదాపు మత్స్యకారులు మంచి జీవనోపాధి పొందారు. మంచిగా అంతెందుకు కుటుంబాలు బాగా పిల్లం పిల్లలు మంచిగా పోషించుకున్నారు. ఈ కనీసం వచ్చి మూడు నెలలు ఆల్రెడీ మొత్తం ఎండిపోయినాయి. ఒక్కొక్క మన సంవత్సరం పోసిన రెండు వందల యాభై గ్రాములు కూడా కాలేదు. మరి దారుణం.
నాటు పెట్టింది అది ఇంకా.
పది రోజులు వాటర్ లేకున్నా ఉండే స్తోమత ఉంటుంది.